అందరికీ నమస్తే అండి నిన్నటి వరకు నాకు ఎక్కడో ఒక చిన్న ఆశ ఉండేది జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్లలో ఎప్పుడో ఒకప్పుడు ఒక్కసారైనా సరే అసెంబ్లీకి వెళ్తాడో అని కానీ నిన్నటితో మొత్తం చచ్చిపోయింది నా ఆశ కూడా నిన్నటితో ఆశ కూడా చంపేశారు ఎందుకు అనుకుంటున్నారు శాసనసభ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారిని నియమించారండి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అసెంబ్లీకి రావాయా అంటే నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి సీఎంతో సమానంగా చూడండి ప్లస్ సెక్యూరిటీ ఇవ్వండి నేను వస్తుంటే పోలీసుల్ని పరదాలు కట్టండి సెటిల్ నరికేయండి ఇలాంటి ఆంక్షలు అన్నీ పెడుతున్నారు ఒకవేళ అవన్నీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కోరుకున్నట్టు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించిన అంటే ప్రభుత్వం గుర్తించిన రఘురామకృష్ణరాజు గారు ఉప సభాపతిగా ఉంటే నేను రాను అంటాడండి ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు కాబట్టి నేను అసెంబ్లీకి రాను అంటాడు నా ఆశలిపోయిన నీ మొత్తానికి వస్తాడండి రఘురామకృష్ణరాజు గారిని స్పీకర్ సీట్లో కూర్చుని అలా చూస్తుందిగా జగన్మోహన్ రెడ్డి మైక్ అడుగుతాడే వచ్చిన మైక్ అడగడు మైక్ ఎవరో కాదు లెగిసి మైక్ అడగడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళమంటే అన్ని వంకలు ఈసారి డైరెక్ట్గా ఇక ఒకటే అంటాడు రఘురామకృష్ణరాజు గారు స్పీకర్గా ఉండగా అంటే డిప్యూటీ స్పీకర్గా ఉండగా నేను ఆ సభలో అడుగు పెట్టను ఖచ్చితంగా అదే మాట అంటాడు చూడండి ఇవాళ మూడు గంటలకు ప్రెస్ మీట్ అంట బడ్జెట్ గురించి ఏమైనా మాట్లాడతాడు ముందే చెప్పాను నేను అమ్మఒడి అదే తల్లికి వందనం గురించి సూపర్ సిక్స్ గురించి నేనుంటే ఎరగ తీసేసాను అంటాడో నేనుంటే పథకాలు ఇచ్చేసాను అంటాడు ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అంటాడు అక్రమ కేసీలు అంటాడు ఇదే స్క్రిప్ట్ ఉంటుంది అది కూడా ఉదయం పది గంటలకు పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తారు రికార్డ్ చేయడం మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు అది లైవ్ అనుకుంటున్నారా రికార్డెడ్ జగన్ మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వాచ్ చూడండి కాలితే పదకొండు పావో పదకొండు ఇరవై ఒక టైం అందులో ప్రెస్ మీట్ ఎన్ని గంటలకు అన్నారు మూడు గంటలకు అన్నారు మూడున్నరకు ఇప్పుడు స్టార్ట్ చేశారు లైవ్ స్ట్రీమింగ్ మాట వీళ్ళు ఎలా చేస్తారంటే స్ట్రీమింగ్ కూడా చెప్తాను చూడండి ముందు వీడియో రికార్డ్ చేస్తారండి రికార్డ్ చేసి నీట్గా అందులో తప్పులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసి ఆ వీడియోని మనం సిద్ధం చేసుకొని ఆ తర్వాత సిస్టంలో అప్పుడు లైవ్ స్ట్రీమింగ్ చేస్తారన్నమాట ఫేస్బుక్లోను యూట్యూబ్లోను అదే రా ఆ మీడియా ఛానల్స్కి పంపించి ఇది మీరు వాడేసుకోండి అని చెప్తారు కావాలంటే ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మనం ఈ రేంజ్లో చూద్దాం మనం అక్కడ మీడియా రిపోర్టర్లను కానీ ఇంకొకరిని కానీ ఇంకొకరు కానీ ఎప్పుడు మనం చూసున్నాం అప్పుడు ఎప్పుడు చూడం మనం వారు చూసారు మీరు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మీడియా ప్రతినిధులు ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించారా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అనుకోండి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు కెమెరా చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది ఒకవేళ ఎవరైనా మీడియా ప్రతినిధి ఒక ప్రశ్న అడుగుతున్నప్పుడు అతను చూపిస్తారో ఇక పలానా వ్యక్తి అడుగుతున్నాడు అని చెప్పేసి అని ముఖ్యమంత్రిగా చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా రీసెంట్గా కూడా జరిగేది అది కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే ఎందుకు అనుకుంటున్నారు అలాగా కెమెరా అలా లేక కాదు మళ్ళీ అలాగే చెప్పాను మాకండి అక్కడ ఉన్నది ఒకటే కెమెరా ఇంకా కెమెరాలు లేవు చూపించడానికి అనే ఏదో డైలాగులు కోటం మాకండి కెమెరాలు గొరవ ఏమయ్యా ప్రెస్ మీట్ అంటే ఎన్ని కెమెరాలు పడతారో తెలుసు నీకు కెమెరాల కొరవే ఉండదు మన అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నప్పుడు పెట్టినప్పుడు కెమెరాల కొరవే ఉండదు ఏనాడైనా సరే మీడియా రిపోర్టర్లని అంటే జర్నలిస్టులని చూపించారా ఉండరు ఎందుకంటే రికార్డెడ్ ప్రెస్ మీట్ మాట అంతా కూడా ఎలా చేతులు కట్టేసుకొని సగన్ సగన్ నవ్వుతా నేనుంటే రాస్తాను ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాను ఎక్కడికి తీసుకెళ్ళిపోయి ఎక్కడికి తీసుకెళ్ళిపోవాలా మనం అందరం మనం పెంచి పోషించుకున్నాం మన కార్యకర్తలని మన నాయకుల్ని ప్రభుత్వం నుంచి జీతాలు ఇచ్చి మహిళలపైన బూతులు తిట్టించి పచ్చి బూతులు మామూలు బూతులు కాదు పచ్చి బూతులు తిట్టించి వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళని పెంచి పోషించామంటే రాష్ట్రానికి ఏమీ పీకి పొడిచేయాల స్టిల్ ఈరోజు కూడా మేము చెప్తాం చెప్పు సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అన్నావు కదా నువ్వు ఐదేళ్ళు పరిపాలించి ఎన్ని సంవత్సరాలు పథకాలు అమల్లోకి తీసుకొచ్చావు అమ్మఒడి ఎన్ని ఇచ్చావు ఎన్ని ఇచ్చావు అమ్మఒడి మూడేళ్ళు ఇచ్చావు మూడు సంవత్సరాలు ఇచ్చావు అది కూడా మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల పదమూడు వేలు చల్లరావు సారీ మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు తర్వాత మళ్ళీ ఒక వెయ్యి కట్ చేసావు తర్వాత ఇచ్చావు పదమూడు వేలు ఇచ్చావు మూడు సంవత్సరాలు ఇచ్చావు రెండేళ్ళు ఎగ్గొట్టేసేడు ఏ పథకం అయినా అంతే అది ఒక్కటనే కాదు ఏ పథకమైనా అంతే చేసాడు వచ్చి ప్రభుత్వం పైన విమర్శలు ఏ నాలుగు నెలలకి ఐదు నెలలకి అప్పుడే ప్రభుత్వం ఫెయిల్ ఏమీ చేయట్లేదు అని ఎత్తాడు అప్పుడే ఐదు నెలలు నువ్వేం చేసేవా అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో మే నెల ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి నుంచి స్టార్ట్ చేసాడు పథకాలు మరి నువ్వు ఎందుకు అంతటేం తీసుకున్నావు నువ్వు ఎందుకంత టైం తీసుకున్నావు అని అడుగుతున్నా దానికి సమాధానాలు ఉండవు ఏవన్నా అంటే ఎదురుదాడి కొడాలని చేత బుద్ధులు తిట్టచ్చాలా ఆ పోసాని కృష్ణమూరళి గారి చేత బూత్లు తిట్టాలా పోసాని గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం రోజా చే రోజా చేత ఆవిడ చేత బూతులు తిట్టాలా సాక్షిలో కూర్చొని వాళ్ళ చేత బూతులు తిట్టచ్చాలా మీరు ఇవాళ బూతులు అంటే ఇవాళ పెద్ద పెద్ద ఉపన్యాసాలను ఇస్తున్నారు కదా వీళ్ళంతా కూడా సాక్షిలో కూర్చొని ఈశ్వర్ గారి కావచ్చు లేదంటే కొంతమంది మేధావులు కావచ్చు అదే సాక్షిలో వైసీపీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి చంద్రబాబు నాయుడు గారిని వంగల్పూడి అనిత గారిని బూతులు తిట్టించలేదా ఉదాహరణ ఏం చెప్పనా వైజాగ్ రోజారాణి అని ఐడియా ఉందా మీకు వంగల్పూడి అనిత గారు ఏదైనా మాట్లాడితే సరిపోద్ది ఆవిని తీసుకొచ్చి కూర్చోబెట్టి అనిత గారి పైన పచ్చి బూతులు తిట్టించలేదా సాక్షులు ఇవాళకి ఉంటాయి లైవ్ వైసీపీ నేత మహిళా నాయకురాలు అని చెప్పి ఆవిడ చేత పచ్చి బూతులు అమనాభూతులు తిట్టించారు కదా సాక్షిలో లైవ్ పెట్టించి అంటే సాక్షిలో వచ్చేది లైవ్ కూడా ఎవరికైనా ఎనకాయ నృషత ఉపన్యాసంలో పెంచి పోషించారు ఎవరైతే బాగా బూతులు తిడతారో వాళ్ళందరిని పెంచి పోషించారు ఇవాళ అసెంబ్లీకి రావయ్యా అంటే నేను రానంటాడు ఇవాళ మొత్తానికి రాడు అసెంబ్లీకి రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉండగా అసెంబ్లీకి రానియ్యరాడి అది ఒక రకమైన భయం పిరుకోడు పైకి ఎన్ని సొల్లు మాటలు మాట్లాడినా ఎన్ని ప్రకల్పాలు పలికినా అక్కడ ముగ్గురిని చూసి పోయేసుకుంటాడు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళ ముగ్గురిని చూసి పోయేసుకుంటాడు స్పీకర్ స్థానంలో ఒక డిప్యూటీ స్పీకర్గా ఆయన కూర్చున్నాడు అనుకో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే సమయానికి అయ్యన్ భద్ర గారు మీరు రెస్ట్ తీసుకొని ఆయన కూర్చుంటాడు చెప్పి ఆయన కూర్చున్నాడు అనుకో ఆ మాట్లాడే నాలుగు మాటలు కూడా మాట్లాడలేదు ముందు ప్రిపేర్ అయ్యాడు కదా ఆ నాలుగు మాటలు కూడా మాట్లాడలేరు రాష్ట్రానికి మనం చేసింది ఏ రోజు చెప్పుకోలేకపోయాం చేసింది ఏమైనా ఉంటే చెప్పుకుంటాం ఏం చేసామని